హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కడాయి తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి 250 గ్రామ్స్ పన్నీర్ నేను ఇలా కట్ చేసి వేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఇందులోకే హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకొని పన్నీర్ని స్లోగా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. మనం కాసేపు అలా వదిలేసినా కానీ పన్నీర్ అనేది అడుగంటిపోతుంది. సో కంటిన్యూస్గా మనం స్లోగా తిప్పుతూనే ఉండాలి, ఫాస్ట్గా తిప్పకూడదు. తిప్పినట్లయితే పన్నీర్ అనేది విరిగిపోతుంది. సో స్లోగా మనం ఇలా డీప్ ఫ్రై చేసుకొని ఈ పన్నీర్ ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ అదే కడాయిలోకి ఇంకో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని హోల్ స్పైసెస్ 1 స్పూన్ యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఒక బిర్యానీ ఆకు 2గా విరగొట్టి వేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు నేను ఇందులోకి 4 పెద్ద ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసి యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఈ ఆనియన్స్ అనేది మనకి డీప్ ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం ఇంకో సైడ్ మిక్సర్ జార్లోకి ఒక టమాటో, 2 తెల్లగడ్డలు, ఒక ఇంచ్ అల్లంని యాడ్ చేసుకొని మంచిగా కోర్స్ గ్రైండ్ చేసుకోవాలండి, మంచి పేస్ట్ లాగా. అంతలోపు మనకి ఇక్కడ ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోతుంది. తర్వాత నేను ఒక 2 రెమ్మలు కరివేపాకు యాడ్ చేసుకుంటా ఉన్నాను ఇందులోకి. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి తిప్పుకోవాలి. ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ ఇందాక చెప్పినటువంటి పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఈ పేస్ట్ అనేది బాగా వేగాలి, మంచిగా వేగాలండి. ఆయిల్ అనేది బయట వచ్చే వరకు మనకి టమాటో పేస్ట్ ఇందులోనే వేగాలి. చూడండి ఎంత బాగా వేగుతుందో. ఇలా ఆయిల్ వచ్చిన తర్వాత బయట మనం ఇందులోకి హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక కొంచెం చిటికెడంత పసుపు, కారం హాఫ్ స్పూన్ తీసుకున్నాను, ధనియా పౌడర్ హాఫ్ స్పూన్ తీసుకుంటా ఉన్నాను. నెక్స్ట్ ఆల్రెడీ ప్రీ బాయిల్ చేసుకున్నటువంటి గ్రీన్ అంటే పచ్చి బఠానీ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసి మనకి వాటర్ ఎంత కావాలో అంత వాటర్ అడ్జస్ట్ చేసుకొని ఇంకో 5 మినిట్స్ దాకా ఈ వాటర్ అనేది బాయిల్ అయ్యేలా చూసుకోవాలండి. నేను ఇక్కడ లిడ్ పెట్టుకున్నాను బిన్న బాయిల్ అవ్వాలని. ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూసినట్లయితే బాగా బాయిల్ అయి ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ పక్కన తీసి పెట్టుకున్నటువంటి పన్నీర్ని యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పన్నీర్ బాగా మిక్స్ అయిన తర్వాత ఒక 2 మినిట్స్ మనం ఫ్రై చేసుకున్నట్లయితే అంతే. మళ్ళీ నేను ఇక్కడ ఇంకో 2 మినిట్స్ దాకా లిడ్ పెట్టి తీసేసాను, పన్నీర్కి మసాలా బాగా పట్టాలని. అంతేనండి, ఎంతో టేస్టీ పన్నీర్ అనేది రెడీ అయిపోయింది. Please subscribe my channel.